ఆకాశం క్రింద భూమికి పైన సంచరించే ఎగిరే పక్షుల్లో ప్రాముఖ్యంగా మూడు పక్షులున్నాయి. నంబర్ వన్ పావురం, నంబర్ టూ పక్షిరాజు, నంబర్ త్రీ సంకుబుడి కొంగ. వీటిలో ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసా? ఒక జీవిత భాగస్వామితో జత కట్టడం ప్రారంభించిన తర్వాత చనిపోయే ఆఖరి క్షణం వరకు ఆ జతతోనే ఉంటాయి. వన్స్ ఒక జత కట్టిన తర్వాత చనిపోయే వరకు ఆ రెండే కలిసి ఉంటాయి. అద్భుతం. మనుషుల్లో కూడా ఈ నీతి విలువ లేదేమో. భార్య చనిపోతే రెండో వివాహం దేవుని వాక్యం అంగీకరిస్తుంది, ఒకవేళ వాళ్ళు చేసుకోవాలనుకుంటే. భర్త చనిపోతే రెండో వివాహం దేవుని వాక్యం అంగీకరిస్తుంది, ఒకవేళ వాళ్ళు చేసుకోవాలనుకుంటే. కానీ భర్త బ్రతికొండగా, భార్య బ్రతికొండగా ఒక పురుషుడు అక్రమ దారులకు వెళ్ళటం అది అక్రమ సంబంధం. ఎక్కడ చూసినా వివాహ వ్యవస్థ దారి తప్పిపోతుంది. నా భార్య అందగత్తి కాదనో, నాకేదో సంతోషం ఇవ్వట్లేదనో, నాకు నచ్చలేదనో పిల్లలు పుట్టిన తర్వాత అక్రమదారులకు వెళ్తున్నారు. ఏమండి అలా ప్లీజ్ అండి, మీకు దండం పెడతాను, నోరుమే, ఆడదానివి ఆడదానిలాగే ఉండు. నేనంట, నీ భార్య నోరు నొక్కగలవు, దేవుని నోరు నొక్కగలవా? ఒకవేళ భార్య డిపెండెంట్ అయి నీ కష్టార్జిత మీద బ్రతికేది కనుక తన తల్లిదండ్రులను కోల్పోయి, తన కుటుంబీకులను కోల్పోయి, ఇప్పుడు నాకెవరున్నారు భర్తను వదిలిపెట్టి వెళ్తే పిల్లలు ఏమైపోతారు? కుటుంబ గౌరవం కోసం ఆ బిడ్డ మౌనంగా నీతో కాపురం చేస్తుందేమో. మనుషుడ విను, బోధించే నేను, వింటున్న మీరు, నీతి కలిగిన న్యాయాధిపతి అయిన దేవుని ఎదుట నిలవబడే రోజు ఒకటి ఉంది. నీవు చేసిన ప్రతి చర్యను బట్టి, దేహంతో జరిగించిన ప్రతి పనిని బట్టి దేవుడు లెక్క అడుగుతాడు. We are accountable. కొంతమంది అత్తలు ఏం చేస్తారో తెలుసా? అత్తయ్య అబ్బాయి దారి తప్పాడు, అత్తయ్య కొంచెం మీ అబ్బాయికి చెప్పండి అంటే, ఆడు మగోడే, మగోడట్ట తిరుగుతాడు, ఇష్టం ఉంటే కాపురం ఉండు, లేకపోతే నేనంట. ఎట్లాంటి ముసలి బ్యాచి భూమి మీద బతికి ఎంత పాప మూట కట్టుకున్నారో చూడండి. బిడ్లరా, వివాహ బంధం చాలా పవిత్రమైనది. నా చేతులు జోడించి దండం పెట్టి చెప్తున్నా, వన్స్ ఒక్కసారి వివాహమైన తర్వాత ఆ భర్త మంచోడైనా కాకపోయినా ఒకే భర్త, ఆ భార్య అందగత్తైనా కాకపోయినా, నేను సుఖపెట్టేదైనా కాకపోయినా ఒకే భార్య. అలాంటి నీతి విలువలతో మన కుటుంబాలను కట్టుకునే కృప దేవుడిచ్చునుగాక.